నీకు కావాల్సినవన్నీ ఏం అక్కడలో ఉన్నాయో ఏం అవసరాలు ఉన్నాయో ఏ సమస్యలు ఉన్నావో దేని చేత నెల నా తండ్రి తెలుసుకోనంత అంత కాదు కళ్ళు లేనోడేం కాదు ఆయన చూస్తున్నాడు వింటున్నాడు రాస్తున్నాడు నీకు ఎప్పుడెప్పుడు ఏదేది దక్కాలో ఎలా అందుకోవాలో ఏది నీకు ఎప్పుడు ఎలా ప్రాప్తించాలో మొత్తం రెడీ చేసి పెట్టాడు ఆ ఘట్టాలు వచ్చినప్పుడు ఆ సందర్భాలు వచ్చినప్పుడు ఆ సన్నివేశాలు వచ్చినప్పుడు నువ్వు ఆశించినవి అడిగినవి అడగనవి కూడా నీకు అందేటట్టు నా దేవుడు డిజైన్ చేసి పెట్టాడో డిజైన్ చేసి పెట్టాడు నా దేవుడు ఆ సమయం వచ్చినప్పుడు అదే పరిగెత్తుకుంటా వచ్చింది నీ దగ్గరికి నువ్వేం టెన్షన్ పడవద్దు ఒత్తిడి గురి కావద్దు నీ పిల్లల లైఫ్లు సెటిల్ అవుతాయి వాళ్ళ భవిష్యత్తులో శుభప్రదం అవుతాయి వాళ్ళ ఈళ్ళు మించిపోతనే లేదు వాళ్ళకి కార్యం చేస్తాడు దేవుడు దాని గురించి అసలు ఆలోచన తీసాయి ఈ భూమి మీద నీకున్న ఆయుర్దాయం కొంచెం లైఫ్ చిన్నది ఇక్కడ నుంచి నువ్వు తీయబడతావు ఎప్పుడు తీయబడతావో తెలియదు ఈ తీయబడే లోపు నేను ఎంతవరకు దేవుని పని చేయగలను ఫలించగలను దేవునికి స్తోత్రం గాక హలు అనే రందితో నువ్వు కష్టపడాలి ఆయన నీతిని రాజ్యమును మొదట నువ్వు వెతకాలి నేను చెప్తున్నా దేవుడు ఒక వాగ్దానం చేశాడు మర్చిపోవద్దు దేవుడు ఒక మాట ఇచ్చాడు నా నిమిత్తము తల్లినైనను తండినైనను అన్నదమ్ములనైన ఎండ్లనైనను భూములనైన పిల్లల పిల్లలనైనను తన ప్రాణముతో సహా ద్వేషించని వాడు నాకు పాత్రుడు అంతేకాదు నా నిమిత్తం వాటిని కోల్పోయిన వాడు ఇహమందును పరమందును కూడా రెట్లు పొందుతాడని మాట్లాడాడు ఈరోజు సమాజంలో కొంతమంది పొందుతున్నటువంటి వాటిని చూసి నువ్వు దిగులు పడి ఉండొచ్చు లైఫ్ నాకు లేదు వాళ్ళకున్న జీవితం నాకు లేదు వాళ్ళు పొందుతున్న ఆనందాలు నేను పొందట్లేదు అయ్యో నా బ్రతికేందేలా అయిపోయిందని కొంతమంది కొన్ని పరిస్థితులను ఇతరులను చూసుకొని పోల్చుకొని బాధపడి దుఃఖపడి దిగులు పడేవాళ్ళు ఉన్న నీకు నా దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే ఇక్కడ ఉన్న జీవితం అల్ప జీవితం నా చిత్తం అయితే నీకు ఇందులో ఇస్తాను ఇక్కడ మిస్ అయితే నీకు అక్కడ నేను నూరు రెట్లు ఇస్తాను నువ్వు ఏదేది నేను అన్నావో ఏదేది మిస్ అయ్యానన్నావో ఏదేది నేను నష్టపోయానన్నావో అది కూడా నా నిమిత్తం నువ్వు మిస్ అయిన వాటన్నిటి నేను నూరు రెట్లు నీకు మళ్ళీ ఇస్తానని నా దేవుడు మాట్లాడుతున్నాడు అది పరలోకంలో ఇస్తాడా ఇక్కడ ఇస్తాడా అంటే రెండు చోట్ల అన్నాడు ఆయన ఒకవేళ ఇక్కడ ఇవ్వలేదనుకో పరలోకంలో వెయ్యి రెట్లు ఇస్తాడు కాదని ఎవరు చెప్పగలరు ఎందుకంటే మనది ఇక్కడ పర్మనెంట్ లైఫ్ కాదు కదా టెంపరీ లైఫ్ ఒక రోజు వస్తుంది ఆ శాశ్వత జీవంలోనికి ప్రవేశిస్తాం ప్రవేశించినప్పుడు అప్పుడు అడుగుతాడు నువ్వు నేను ఫలానాది పొందలేదు ఫలానాది పొందలేదు ఇది అనుభవించలేదు అది అనుభవించలేదు అన్నావుగా ఇదిగో ఇక్కడ అనుభవించు అంటే ఆనాడు నువ్వే ఏమంటావు తెలుసా అదంతా అల్ప శరీరంలో ఉండి ఆ పాప శరీరంలో ఉండి ఆ పెట్టాలి అనుకున్నాను కానీ అదంతా పెంట ప్రభావ నాకెందుకు అంటావు నువ్వు నాకెందుకు ప్రభావ అదంతా అదంతా క్షణికం ప్రభా నాకెందుకు ప్రభావ ఆ దరిద్రం నువ్వు ఉన్నావు చాలు ప్రభువా నీ సన్నిధి ఉంది చాలు ప్రభువా నీ కృప దొరికింది చాలు ప్రభువా నీకు స్తోత్రం అంటా అంటావు నా తండ్రి నమ్మదగిన వాడు గుర్తుపెట్టుకు ఏది లాస్ అయ్యానని నువ్వు ఫీల్ అవుతున్నావు అవన్నీ నీకు న్యాయమైనవైతే తప్పకుండా అనుగ్రహించుటకు ఆయన సమర్థుడు అలా నమ్మిన వారే విశ్వాసుడు అలా నమ్మిన దేవుని స్తుతించిన వాళ్ళు ప్రేమించిన వాళ్లే నిజ విశ్వాసులు అంతరంగంలో భేదం పెట్టుకొని గొండికి సన్నిగా ఏం ఒరిగింది ఏం చేశాడు ఏం జరిగింది ఏంది నా బతుకు చెత్త సరికి దంత దంత చెత్త కాలిపోయే చెత్త ఇది నాకు ఏమి ఇచ్చినా ఇయ్యకపోయినా నా దేవునికే స్తోత్రం నా దేవుడు తన చిత్తానికి అనుమతిగానే నేను ఇట్లా చేశాడు నా దేవుని చిత్తాన్ని నేను శిరసావహిస్తాను నా ప్రభు చిత్తమే సిద్ధించుగానే అప్పగించుకున్న ధన్యజీవులు ధన్యులు